Vasanthavallari స్వాగతం. ఇవాల్టి వసంతవల్లరిలో సుప్రసిద్ధ కథారచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ యాజి గారు రచించిన కథ పగడమల్లెలు వింటారు. పువ్వులే నా జీవితం, సంతోషం, సర్వస్వం. ఇలా అని నేనేదో అర్థమయ్యి కానట్టుగా ఉండే అందమైన పదాలను పేర్చి కవిత్వం చెప్పే భావుకురాలనుకునేరు. కాదు. నాకు పూలకి ఉన్న అనుబంధాన్ని గురించి చెప్పాలంటే ముందు నా గతాన్ని గురించి కొంత మీరు తెలుసుకోవాలి. నా పుట్టుకతోనే నా జీవితం నిర్దేశింపబడింది ఆ భగవంతునికి దాసీగా ఉండిపోమ్మని. నా తల్లే నాకు గురువై నాట్యంతో పాటు నాకవసరమైన అన్ని విద్యలు తన వారసత్వంగా నాకందించింది. నా తండ్రి గురించి నమ్మకంగా చెప్పలేను, కానీ ఎవరో బాగా అందగాడు మాత్రం అయ్యుంటాడు. ఎందుకంటే నా రూపురేఖలు, శరీర వర్ణము నా తల్లి నుంచి నాకు రాలేదు కాబట్టి. దేవాలయానికి ఈశాన్య దిక్కులో చివరిగా ఉంటుంది మా ఇల్లు. ఇంటి చుట్టూరా పెద్ద పూలతోట. అందులో నాకత్యంత ప్రీతిపాత్రమైన పగడమల్లె పాదులతో పాటు నీల సంపంగి, గులాబీ, సన్నజాజి, చామంతి, బంతి లాంటి పూల మొక్కలు. ఉదయాన్నే నేను లేచి తోటంతా తిరిగి పూలు కోయడం చూశాకే కోడి కూస్తుందేమోనని మా అమ్మ నన్ను ఆట పట్టిస్తూ ఉంటుంది. అదేమోగాని ఆ తోటలోని చెట్లే నాతో చిన్నప్పటినుంచి పెరిగి ఆటలాడి నన్ను ఆహ్లాదపరిచి నేను దుఃఖించినప్పుడు నన్ను ఓదార్చిన నేస్తాలు. ఎన్నో పగళ్ళు, కొన్ని రాత్రులు అవే నాకు ఆశ్రయం ఇచ్చిన ఆప్తులు. తోటలోని పూలతో మాలలు కట్టి దేవుణ్ణి అలంకరించడం, గుళ్ళో శాస్త్రుల వారి కథా కాలక్షేపం, నాట్యాభ్యాసం, ఇంటితో పాటు ఒంటిని కూడా సింగారించుకునే అభ్యాసంతో నా రోజులు గడిచిపోయేవి. నేను పెద్ద మనిషిని కాగానే నాకా దేవుడితో వివాహం జరిపించి ఆ పలకని రాతిబండే నా మొగుడన్నారు. నా తల్లికి కూడా అతడే మొగుడు కదా. నాకు వేరే ఎవరినైనా చూడమంటే అపచారం అని చెప్పి లెంపలు వేసుకోమన్నారు. నా చిన్ని బుర్రలో పుట్టిన ఎన్నో ప్రశ్నలకి జవాబులు దొరకకపోగా వాటికి శ్రోతలే కరువైనప్పుడు మళ్ళీ మా తోటలోని పూల చెట్లే నన్ను తాత్కాలికంగా సమాధానపరిచాయి. వయస్సు, అనుభవము పెరిగినప్పుడు సమాధానాలు దొరికాయి. ఆ పగడపు కొమ్మ జీవన విధానాన్ని పూర్తిగా ఆకళింపు చేసుకున్నాక వేరే దిక్కులేక దాన్నే ఆలింగనం చేసుకుని నిబద్ధతతో ఆచరించడం ప్రారంభించాను. నా చిన్నప్పుడు నా అందం, నా నాట్యం చూసి నన్ను వలచి రాబోయే రసికుల గురించి, నేను గడించబోయే ఐశ్వర్యం గురించి తెగ కలలు కనేది మా అమ్మ.
కాలక్రమేణా నా స్థైర్యం, నా మాటల్లోని భావస్పష్టత, నా పోకడలోని ఒద్దిక, నా వ్యక్తిత్వంలోని గాంభీర్యం గమనించిన మా అమ్మ నాకు భయపడకుండా నన్నెవరైనా చేరదీస్తారా అని చింతిస్తూ ఉండేది. కాని అవే నాకు కవచమై నేను మనఃపూర్వకంగా కోరుకుంటే తప్ప ఎవ్వరూ నాకు చేరువయ్యే అవకాశం లేకుండా చేశాయి. చిన్నప్పుడు నన్ను అలరించిన ఈ తోటలోని పూలే పెరుగుతున్న నా వయసుతో నా ఒంట్లో పేరుకుంటున్న అందాలకి మరింత చేరువై నాతో గుసగుసలాడేవి. తమ రహస్యాలు తెలుసుకుని తమను మరింత ఉపయోగించుకుని ఆస్వాదించుకోమని. ఏ పూల పరిమళాలు ఏ వేళల ఏ ఏ అనుభూతులను ప్రేరేపిస్తాయి, శారీరక వాంఛలలోని గాఢతను ఏ పూలు ఎంతలా పెంచుతాయి, ఏ పూలు ఎంత అందంగా అలంకరింపబడిన వాతావరణంలోనైనా రసికతను పూర్తిగా సంహరిస్తాయి లాంటి రహస్యాలు ఎన్నో నాకు నేర్పాయి. పగడమల్లె పూలను తలలో అలంకరించుకుని నా హొయలు ఒలకపోసిన వేళ <laughs> నా కోసం తపించని మగాడుండడని గ్రహించినా నా మనస్సుకు అమితంగా నచ్చిన రసికుడికి నేను ఆనందాన్ని ఇవ్వాలనుకునే సమయంలో తప్ప ఎప్పుడూ వాటిని వాడేదాన్ని కాదు. అలా సంయమనం పాటిస్తున్నందుకేనేమో ఆ పూలు నాకు మరింతగా సహకరిస్తూ, బాగా విరగకాస్తూ, మరింతగా గుబాళిస్తూ లోకం ఇంకా గుర్తించని విద్యలను కూడా నాకు నేర్పేవి. రాత్రి నా శయ్యపై అలంకరించిన ఆ పూలు మర్నాడు ఉదయం ఆ రాత్రి జరిగిన క్రీడా విశేషాలను <laughs> నాకు కళ్లకు కట్టినట్టు గాలిలో బొమ్మలుగా కదిలి మరీ చూపిస్తున్నాయా అన్నంత విపులంగా చెప్పేవి. నా పూల సువాసనతో పాటు నా పరిజ్ఞాన ప్రతిభ నెమ్మదిగా ఊరంతా పాకిపోయింది. ప్రతి ఇంట్లోనూ పూల మొక్కలున్నా నేను పెంచుతున్న పూలలో ఏదో విశేష మహిమలున్నాయని పుకార్లు పాకడంతో నాకు ఎదురుచూడని ఖ్యాతి లభించింది. నేను పూలతో మాట్లాడతానని, పూలు నేను చెప్పినట్టు వింటాయని, పూస్తాయని ఇలా ఏవేవో చెప్పుకునేవారు నా గురించి. గుడ్డిగా పాలింపబడుతున్న రాజ్యంలో పేరున్నా పెద్దగా ఎవరికీ తెలియని గ్రామమైన మా ఊరిని గురించి ఇక్కడ కొంత చెప్పుకోవాలి. ఇక్కడ గ్రామస్తులంతా ఒకరినొకరు ఎరిగి సుఖాలు పంచుకుంటూ, కష్టాలలో చేయూతనిచ్చుకుంటూ ఎన్నో తరాలుగా నివాసం ఉంటున్నవాళ్లే. ఊరిని వదిలి వెళ్లే కుటుంబాలు ఎంత అరుదో మా ఊరికొచ్చే కొత్త కుటుంబాలు అంతే అరుదు. అటువంటి ఊళ్ళో నా దగ్గరకొచ్చే రసపోషకులు నాతో వారికున్న సాన్నిహిత్యాన్ని చిలవలు పలవలు చేసి దండోరా వేసుకునేవారు. ఊరెరిగిన ఒక సద్బ్రాహ్మణుడి విషయంలో మటుకు అతడి వేడుకోలు మేరకు అతడు నేను కూడా చాలా జాగరూకతతో వ్యవహరించి అతడి పేరు బయటకు రాకుండా చూసుకోవాల్సొచ్చింది. గుడి పక్క వీధిలోని అతడికి లంకంత ఇంటితో పాటు ఒక ఇల్లాలు పిల్లలు ఉన్నారు. నెలకోసారైనా నా దగ్గరికి చాటుగా ఎందుకొచ్చేవాడో నేనెప్పుడూ అడగలేదు. ఆ రాబోయే సమాధానమేమిటో నాకు ముందరే తెలుసుండడం వల్ల ఒకరోజు ఆ ఇంటి ఇల్లాలి నుంచి నాకు పిలుపొచ్చింది, ఒక్కసారి ఇంటికొచ్చి వెళ్ళమని. నేనిచ్చే మహత్తుగల పూల కోసమో లేక ఏదైనా విశేష కార్యాలంకరణల కోసమో మరేదైనా సంసార సుఖానికి సంబంధించిన చిట్కాల కోసమో ఇలాంటి పిలుపులు నాకు అలవాటే అయినా అతడి ఇంటి నుంచి నేరుగా పిలుపు రావడంతో కొద్దిగా కలవరపడుతూనే వెళ్ళాను. ఆ ఇల్లాలు నన్ను గుమ్మందాకా వచ్చి సాదరంగా ఆహ్వానించి లోపలికి తీసుకెళ్లి అతిథి సత్కారాలు చేసి తన మనస్సులోని మాట చెప్పింది. తన భర్త కొద్ది నెలలుగా సంసారం చేసే విషయంలో ముభావంగా ఉంటున్నాడని, తనెంత ప్రయత్నించినా తన పట్ల మునుపటిలాగా ఆకర్షితుడవటం లేదని, ఏదైనా మార్గం చూపమని ప్రాధేయపడింది. <laughs> తన బాధకు నేనే కారణమని తెలియక నాతోనే మొరపోతున్న ఆమె అమాయకత్వానికి నాకు జాలేసింది. నేను తనకు అక్కలాంటి దానినని తనను ఊరడించి తన భర్తను 2 రాత్రులు వరుసగా నా వద్దకు పంపమని చెప్పాను. మూడో రోజు తర్వాత ఒక నెలపాటు తన బిడ్డను పంపించి నా తోటలోని పగడమల్లెలు తెప్పించుకుని వాటితో రోజూ తనను అలంకరించుకోమని కూడా చెప్పాను. నా ఇంటికి వచ్చిన ఆమె భర్త ఆ 2 రాత్రులు నా పూల పొడితో కలిపిన పాలు తాగి కోరిక నశించినవాడై వెనుతిరిగి వెళ్ళిపోయాడు. నెల రోజుల తర్వాత తన సమస్య పరిష్కారం అవడంతో ఆ ఇల్లాలు నాకు దగ్గరై ఎంతో ఆత్మీయతతో తన కష్టసుఖాలు నాతో పంచుకుంటూ ఉండేది. నేను రోజు ఆమె ఇంటికెళ్లేసరికి పక్కవాటాలోకి ఎవరో అతిథులు వచ్చినట్టున్నారు. అంతా హడావిడిగా ఉంది. ఒక బ్రాహ్మణ వితంతువు తన కుటుంబంతో కొద్ది రోజుల పాటు వాళ్ళింట్లోనే ఉండబోతోందన్న విషయం ఆమె మాటల ద్వారానే తెలిసింది. నన్నావిడికి పరిచయం చేయడం ఇష్టం లేకో లేక ఆ విషయం ఆవిడకు తలపుకు రాకో తెలియదు కాని ఆ రోజు నేను ఆ కుటుంబాన్ని కలవకుండానే ఆ ఇల్లాల దగ్గర సెలవు తీసుకుని బయటపడ్డాను. మర్నాడు నేనెన్నడూ చూడని ఒక బ్రాహ్మణ బాలుడు భిక్షాటన చేస్తూ మా ఇంటి సంగతి పూర్తిగా తెలియకేమో తలుపు తట్టాడు. అతడి ముఖవర్చస్సు, దేహదారుఢ్యము చూస్తే ఎవరో రాచబిడ్డవలే ఉన్నాడు. లోపలికి ఆహ్వానించి అతడికి మంచి భోజనం పెట్టబోతే సున్నితంగా తిరస్కరించాడు. తన కుటుంబం తనకై ఎదురుచూస్తూ ఉంటుందని, తానొక్కడే ఆ భోజనం చేయడం భావ్యం కాదని చెప్పాడు. భోజన ప్రియత్వం లేని బ్రాహ్మణుణ్ణి చూసి కొంచెం ఆశ్చర్యపడినా అతడా ఊరికి కొత్తగా వచ్చిన కుటుంబంలో భాగమని గుర్తించి స్వయంపాకానికి కావలసిన ముడిసరుకులన్నీ మూటగట్టి అతడిని సాగనంపాను. అతగాడి రూపం మాత్రం నాకు శాస్త్రులుగారు ప్రస్తావించిన గాంధర్వ సౌందర్యాన్ని జ్ఞప్తికి తెచ్చింది. ఆ తర్వాత నేను అనేకమార్లు నా స్నేహితురాలైన ఆ బ్రాహ్మణ ఇల్లాలి ఇంటికి వెళ్తూ ఉండేదాన్ని. పక్కవాటాలోని కొత్త కుటుంబం గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు చెప్పేదా ఇల్లాలు. ఆ వితంతువు యుక్త వయస్కుడైనప్పటికీ తన ఆఖరి కొడుకును చిన్నపిల్లాళ్లా చూసేదని, తన ఒళ్ళో పడుకోబెట్టుకోవడం, తన చేతులతో అన్నం కలిపి తినిపించడం లాంటివి చేసేదని చెప్పినప్పుడు ఆమె మాతృప్రేమకి కొంచెం ఆశ్చర్యపడ్డా. నాకు ఆ వితంతువుని, ఆ కుటుంబాన్ని కలవాలనున్నా ఆవిడేనాడూ బయటకొచ్చి నాతో మాట కలపకపోవడం వల్ల వాళ్లతో అస్సలు పరిచయం పెరగలేదు. కాని ఆవిడకు నా గురించి తెలిసే ఉంటుందన్న నమ్మకం మాత్రం నాకుండేది. నేను పూలతో చేస్తున్న వైద్యాలు, మహత్తుల వార్తలు మా ఊరు పొలిమేరలు దాటి చుట్టుపక్కలున్న పట్టణాల వరకు వ్యాపించాయి. పట్టణంలోని ఒక వణిజుడు నన్ను ప్రత్యేకంగా పిలువనంపి నేను తిరస్కరించలేనంత సొమ్ము ముందుగానే చెల్లించడంతో నేను నా ఊరు వదిలి కొద్ది నెలలపాటు పట్టణవాసం చెయ్యాల్సొచ్చింది. రాజ్యంలో కొందరు దుష్టులు చేస్తున్న రాక్షస కార్యాల గురించి ఆ నోటా ఈ నోటా వింటున్నప్పుడు నా ఊరి జనం గురించి కొంత బెంగ కలిగినా వెంటనే తిరిగి వెళ్లే వీలు దొరకక చాలా నెలలు అక్కడే ఉండిపోవలసొచ్చింది. వచ్చిన పని సవ్యంగా పూర్తవడంతో ఘోర అరాచకాలు చేస్తున్న దుర్మార్గాల పీడ వదిలి మా ఊరితో పాటు చుట్టుపక్కల గ్రామాలలో మళ్లీ శాంతి భద్రతలు వెలిశాయన్న శుభవార్త విన్న నేను నిశ్చింతగా మా ఇంటికి తిరిగి చేరుకున్నాను. నేను ఇంటికి తిరిగొచ్చిన రోజే నా స్నేహితురాలు నా సహాయం కావాలంటూ తన కొడుకు ద్వారా నాకు కబురు పంపడంతో నేను వారింటికి వెళ్ళాను. ఆ ఇల్లాలు తమ పక్కవాటాలో బస చేస్తున్న కుటుంబంలోకి కొత్త కోడలు ఆ రోజే వచ్చిందని చెప్పి నన్ను వాళ్లకు సహాయపడమని అభ్యర్థించింది. నేనా అభ్యర్థనను అర్థం చేసుకోకుండా తోసిపుచ్చుతాననేమో ఎంతో హడావిడిగా నేను అడగకుండానే చెప్పడం ప్రారంభించింది. తమ కుటుంబానికి ఆ పక్కింటి వాళ్ళెంతో సాయపడ్డారని, వారి రుణం తానీ జన్మలో ఏమి చేసినా తీర్చుకోలేనని చెప్పింది. నేను వివరాలు కనుక్కునే లోపలే ఆ పక్కింటావిడ రావడంతో మా సంభాషణకి కళ్ళెం పడింది. నేనదే ఆవిడ్ని మొదటిసారి కలవడం. ఆవిడ వితంతువే అయినా నడివయస్సు మనిషైనా ఆ విగ్రహంలో ఒక రాజసం ఉట్టిపడుతోంది. ఏ ఉపోద్ఘాతం లేకుండా ఆవిడ నా నుంచి ఏమి సహాయం కోరుతోందో మొహమాటం లేకుండా, ఇంకా చెప్పాలంటే ఒక మహారాణి ఆజ్ఞాపించినట్టే చెప్పింది. ఆ రోజు రాత్రి వాళ్ళింట్లో శోభన కార్యం జరగబోతోంది కనుక నా ప్రతిభ గురించి విని కొత్త కోడల్ని కార్యానికి తయారు చేయడంలో, శోభన శయ్యాలంకరణలో నా సాయం కోరింది. నేను వారి వాటాలోకి వెళ్ళి చూద్దును కదా. ఎక్కడా కళ్యాణ ఛాయలే కనబడలేదు సరికదా, ఒక రకమైన స్తబ్దతతో కూడిన వాతావరణం పేరుకొనుంది. మొదట దానిని అలంకరణలతో పారద్రోలితే కాని కళ్యాణానంతర కార్యాలు శుభప్రదమవ్వవనిపించింది. ఆ పెద్ద ఇంటిని అలంకరించాలంటే మామూలు విషయం కాదు. అరటి బోదెలు, మామిడాకులు, ఇంకా అనేక రకాల ఫలపుష్పాలు కావాలంటూ ఒక ఐదారుగురు మనుషుల్ని పంపించి నా ఇంటి తోట నుంచి వాటిని తెప్పించమని ఆ కొత్త అత్తగారికి చెప్పేశాను. ఆవిడ చిరునవ్వుతో తన కొడుకొక్కడు చాలు అవన్నీ తీసుకురావడానికి అని చెప్పి అతన్ని పిలవడానికి కాబోలు బయటికి నడిచింది. అంత బలశాలి అయిన కొడుకు ఎవరై ఉంటారబ్బా? నా ఇంటికి భిక్షాటనికి వచ్చిన సుందరుడా, లేక తల్లి ఇప్పటికీ గారం చేస్తున్న పసియువకుడా అని ఒక్క క్షణం ఆలోచనలో పడ్డాను. కాని ఆలోచనల్లో మునిగి ఉండడానికి సమయం కాదు. కొత్త కోడలికి మంగళస్నానం చేయించి సింగారించాలి అన్న అత్తగారి మాట గుర్తుకొచ్చి ఇంటి వెనకవైపునున్న స్నానాల గదివైపు దారితీశాను. గదిలోంచి నీళ్ల చప్పుడు బదులు ఏవో మాటలు మంద్రస్థాయిలో వినిపించసాగాయి. చెవిని గోడ దగ్గరకు ఆనించి విందును కదా, ఏదో పురుష కంఠం. నేనా పని చేయలేను, అది ధర్మాతిక్రమణమవుతుంది. ఒక స్త్రీ తనంతట తానుగా సిగ్గు విడిచి నీ సాంగత్యాన్ని కోరితే తిరస్కరిస్తున్నావా? అది పురుషధర్మానికి వ్యతిరేకం కాదా? మనిద్దరికీ అనువైన సమయం దాకా వేచి ఉంటే నీకు నాకు కూడా ఈ ధర్మ సంకటం తప్పుతుంది కదా. నీ మోహావేశాన్ని అంతవరకు ఆపుకోలేవా? అనాదిగా స్త్రీకి మీ మగాళ్ళు రాసిన ధర్మచట్రాల్లోనే ఇరుక్కుని నలిగిపోవడం అలవాటైపోయింది. నా కోర్కెను మనస్సును చంపుకుంటాను. నువ్విక నిశ్చింతగా సెలవు తీసుకో. హౌరా, ఈ కాలం పడతులు అంతమాత్రం ఆగలేకపోతిరే అని నేను ఆశ్చర్యపోతున్నంతలో ఇంద్రతేజస్సుతో వెలిగిపోతున్న ఒక యువకుడు ఆ స్నానాల గది నుండి బయటకొచ్చి గోడచాటు దాక్కున్న నన్ను చూడకుండానే వేటకు బయలుదేరిన అత్యంత నేర్పరి విలుకాడిలాగా వడిగా వెళ్ళిపోయాడు. నెమ్మదిగా నేను లోపలికి వెళ్ళి చూద్దును కదా, అక్కడ ఇంకా స్నానం కూడా మొదలెట్టని కొత్త పెళ్లి కూతురు వివస్త్రగా కూర్చునుంది. రంగుకి నల్లగా ఉన్నా మంచి అంగసౌష్ఠవంతో తీర్చిదిద్దినట్టున్న రూపురేఖలతో ఆడదాన్నైన నేనే చూపు తిప్పుకోలేనంత అందంగా ఉంది ఆ ఆడకూతురు. నేను తన దగ్గరకు వెళ్ళగానే నీళ్లతో నిండిన కన్నులతో నన్ను మౌనంగానే పలకరించింది. నా పూల సుగంధంలాగానే నా పరిచయం కూడా నా రాకముందే తనకి తెలిసిపోయినట్టుంది. నేను కూడా ఆ నిశ్శబ్దాన్ని భంగపరచకుండానే ఆమెకు తలారా స్నానం చేయించడానికి పూనుకున్నాను. పసుపుతో ఆమె శరీరాన్ని లేపనం చేస్తుండగా తనే నోరు విప్పింది. ఆ స్నానాల గది నుండి బయటకు నడిచిన వ్యక్తి తన మనసు దోచుకున్న పురుషుడని, కాని ఆ రాత్రి తన తనువును దోచుకోబోయేది మాత్రం వేరే పురుషుడని. ఈ కాలంలో కూడా ఒక ఆడబిడ్డకి ఏం కావాలో తెలుసుకోకుండా తలవంచి పెళ్లి చేసేస్తున్న పెద్దవాళ్ల మూర్ఖత్వం మీద నాకు పట్టరాని కోపం వచ్చింది.
అదే సమయంలో బలిపశువులా నా సహాయంతో తయారవుతున్న ఈ పెళ్లి కూతురు మీద జాలి దయా ముంచుకొచ్చాయి. పెద్దదానిగా నా కర్తవ్యం గుర్తుకొచ్చి ఆమెను సాంత్వనపరచడానికి ప్రయత్నించసాగాను. పెళ్ళైన స్త్రీ మనసులో అప్పటి వరకు ఉన్న కోరికలన్నీ చంపుకుని ఒక తెల్లటి వస్త్రంలాంటి మనసుతో కొత్త సంసారం ప్రారంభిస్తేనే ఆమెకు, భర్తకు, ఆ కుటుంబానికి కూడా శ్రేయస్కరమని శాస్త్రులుగారి కథాకాలక్షేపం నుండి నాకబ్బిన, నాకేమాత్రమూ వర్తించని నీతులని వల్లెవేస్తూ ఆమెకు అలంకారం చెయ్యసాగాను. ఆ పెళ్లికూతురు చెవులకి నా మాటలొక్కటీ ఎక్కినట్టు లేవు. నా నీతులను అర్ధాంతరంగా ఆపించి నన్ను కోరిక కోరింది. నా పూల పరిజ్ఞానమంతా ఉపయోగించి తన అలంకరణలోనూ లోపల శయ్యాలంకరణలోనూ ఏమైనా కొన్ని పువ్వులను వాడి తనపైన, ఆ రాత్రికి జరగబోయే శోభనం కార్యంపైన తన భర్తకు కోరిక కలగకుండా చేయగలవా అని. నా పరిజ్ఞానానికి పరీక్షతో పాటు నన్ను 2 నిమిషాల పాటు ధర్మ సంకటంలో పడేసింది ఆ పిల్ల. తన కోర్కెతో నేను ఎంతో సంయమనంతో వాడినప్పుడు నాకన్ని విధాలా సహకరించిన ఈ పూలు నేను ఈ ధర్మవిరుద్ధ కార్యం చెయ్యబూనితే నాతో అదేవిధంగా సహకరిస్తాయా అని కూడా మీమాంసలో పడ్డాను. అయితే నా మేధస్సుని తక్కువ చేసుకుని లేని గురుత్వాన్ని ఆ పూలకు ఆపాదించి నా ఆలోచనలతో అనవసరంగా కుస్తీ పడుతున్నానన్న బలమైన భావన కూడా నన్ను కమ్మేసింది. ఆ కొత్త పెళ్లి కూతురు మొహంలో తాండవిస్తున్న దైన్యం నా నిశ్చయాన్ని మరింత దృఢపరిచింది. అడవి బాదం పూలు ఎక్కడైనా సంపాదించి 1-2 ఆ పెళ్లికూతురు జడలోనూ ఆ పడకపైనా కనుక ఉంచితే అవి అన్ని కోరికలని దూరం చేస్తాయి. అవెక్కడ దొరుకుతాయో కూడా నాకు తెలుసు. అత్తగారు బయట నాకోసమే జరిగిన ఆలస్యం వల్లేమో అసహనంగా ఎదురుచూస్తూ పచార్లు చేస్తున్నారు. ఆమె పంపిన కొడుకు ఎంత బలశాలో ఏమో మరి. అడిగినవన్నీ ఒక్కడే నా ఇంటి పెరట్లో నుంచి కోసి తన భుజాల మీద మోసుకొచ్చి పడేశాడు. నేను ఎక్కడ ఏమి కట్టాలో చెప్తే చిటికలో అన్ని పనులు చేసేశాడు. శోభనం పెళ్లి కొడుకు మాత్రం ఇంటి లోపలి గదిలోనే ఉండిపోవడంతో అతణ్ణి చూసే అవకాశం లేకపోయింది. నేను అదను చూసుకుని బయటకు వెళ్ళి నాకు కావలసిన పూలు కోసుకొచ్చుకుని చివరిగా శయ్యాలంకరణ ప్రారంభించాను. పగడమల్లెలు ఒక్కటైనా పొరపాటును కూడా పడకుండా వాసనలేని అనేక రకాల పువ్వులు వాడి శయ్యను అతి సుందరంగా అలంకరించా. అడవి బాదం పూలు మాత్రం మోతాదుకు మించే తగిలించి బయటపడ్డా. నా ఇంటికి వెళ్ళిపోతున్న నన్ను వెనక నుంచి పిలిచి మరీ గుర్తుచేసింది ఆ అత్తగారు. ఆ మర్నాడు ఉదయం ఒక్కసారి మళ్ళీ వచ్చి కలవమని. పూలను చదవగల నాకున్న శక్తిని గురించి తెలిసి నన్ను రమ్మంటోందన్న విషయం అర్థమై మర్నాడు ఏమి సాకు చెప్పాలా అని విచారిస్తూ ఇంటితో పట్టా.
ఆ మర్నాడు సూదుల్లా గుచ్చే సూర్యకిరణాలు కాని, తోటలోని పూల గుబాళింపులు గాని, కోడికూతలు గాని ఏవీ నన్ను నా మంచం నుండి లేచేందుకు ప్రేరేపించలేకపోయాయి. వస్తానని ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం అతి కష్టం మీద ఎలాగో లేచి ఆ ఇంటికి వెళ్ళా. పెళ్లి కూతురు కనపడలేదు కాని అత్తగారు నన్ను గుమ్మం నుంచే తోడ్కుని శోభనం జరిగిన గదిలోకి తీసుకెళ్లారు. ఆ గది నిండా పగడమల్లెల పరిమళాలే. పడకమీద నేను రాత్రి సింగారించిన పూలు అన్నివైపులా చెదిరి అస్తవ్యస్తంగా పడున్నాయి. పగడమల్లెలు నేను వాడకపోయినా మత్తెక్కించేంతటి సువాసన ఎక్కడ్నుంచొస్తోంది అని నాకే ఆశ్చర్యం వేసింది. ఒక్కొక్క పువ్వును వాసన చూడసాగాను. అన్నింటిలోనూ పగడమల్లెల వాసనే. ఆఖరికి అడవి బాదం పువ్వుల్లో కూడా అదే పరిమళం. కాగల కార్యాన్ని జరిపించడానికి నా పూలే పనిగట్టుకుని నా పరిజ్ఞానాన్ని పరిహసిస్తూ తమ ఒరవడినే మార్చుకుని ఇలా ప్రవర్తించాయా అన్న ఆలోచనల్లో మునిగిపోయా. ఆ పూలు, ఆ భార్యాభర్తలు ఆనందావేశాలతో గడిపిన ఆ తొలిరాత్రి మధుర క్షణాలు, ఒకరిలో ఒకరు కరిగిపోతూ మమేకమైపోతున్న ఆ దృశ్యాలను నాకు అస్తవ్యస్తంగా గోచరింపచేయసాగాయి. నన్నే చాలాసేపట్నుంచి గమనిస్తున్న ఆ అత్తగారు నేనేమీ చెప్పకుండానే నా భావాలని చదివేసిన దానిలా ఓ పెద్ద చిరునవ్వుతో, మెచ్చుకోలు చూపుతో నా వైపు చూసి బయటికి నడిచింది. ఆ అయోమయ స్థితిలోనే నేను గది నుంచి బయటపడ్డాను. నాకోసమే ఎదురుచూస్తున్న కొత్త కోడలు నన్ను పక్కకి లాగింది. నా ప్రశ్నార్థకమైన చూపును అర్థం చేసుకుందేమో ఏం జరిగిందో చెప్పసాగింది. ఆమె భర్త లోపలికి ప్రవేశించాడట. అతని మొహంలో ఒక తేజస్సు ఉట్టిపడుతోంది. నిర్మలమైన మోముతో, చెదరని చిరునవ్వుతో అతడు ఆమెను పలకరించాడట. కుంచించుకుపోయి కూర్చుని ఉన్న ఆమె అతడి మొహంలోని వెలుగును ప్రశాంతతను చూసి కలవరపాటు కొంచెం కోల్పోయినదైనదట. అతడు ఏమాత్రం తొణకని మృదువైన స్వరంతో ఆమె మనసులో ఉన్నది తను కాదని తనకు తెలుసునని, కాని పతిగా తన ధర్మం తను నెరవేర్చడానికి తనకది అడ్డుకాదని చెప్పాడట. అంతేకాక ఆమెకిష్టం లేకుండా ఆమెను తాకే ప్రయత్నం కూడా తాను చెయ్యనని, అది తన పురుషధర్మానికి వ్యతిరేకమని పలికి కూర్చుండిపోయాడట. ఆ సమయాన అతడు భూలోకంలోకి దిగివచ్చిన ధర్మదేవత ప్రతిరూపంలాగా ఆమెకు అగుపడసాగాడట. ఆమెలోని దైన్యం, నిర్లిప్తత ఒక్కసారిగా కరిగిపోనారంభించాయట. అప్రయత్నంగా ఆమె చేతులు అతడి పాదాలని స్పృశించాయట. ఆమె అతని శరీరాన్ని తాకినంతనే శయ్యపైనున్న పూలు తమ ప్రకృతినే మర్చిపోయి పగడమల్లెల సువాసనలు వెదజల్లనారంభించాయట. ఆ వాసనలు ఆమెను ఆవహించి సహధర్మచారిణిగా ఆమె ధర్మాన్ని గుర్తుచేశాయట. ఆ తర్వాత కొన్ని గంటలు క్షణాలుగా మారిపోగా అలసిన ఆ శరీరాలకు నిద్రెప్పుడు పట్టిందో కూడా ఆమె గుర్తించలేదట.
ఆమె చెప్పినదంతా విన్న తర్వాత నా రోమాలు నిక్కపొడుచుకున్నాయి. ఇది మానవ మేధస్సు కందని అద్భుత ఘటన అని సరిపెట్టుకుని నా ఇంటివైపు మళ్ళాను. ఇంతవరకు నా పేరు చెప్పనే లేదు కదూ, దాని అవసరం కూడా లేదు. నాలాంటి వాళ్ల కథలకు పురాణ పుటల్లో ఎక్కడా చోటుండదు. కాని నేనా రోజు కలిసిన ఆ ఇంట్లోని వ్యక్తులు మాత్రం యుగయుగాలకి గుర్తుండే విధంగా ఆ పుటల్లో తమ ఇతిహాసాన్ని రాసుకుపోతారనే నమ్మకం నాకుంది. మా చిన్న కుగ్రామమైన ఏకచక్రపురంలో కొన్నాళ్లు మజిలీ చేసి వెళ్ళిన ఆ కుటుంబం పాండవ వంశానికి చెందినదని, ఆ కొత్త పెళ్లి కూతురు పాంచాలదేశ రాకుమారి అని నాకు అనేక సంవత్సరాల దాకా తెలియనేలేదు. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ యాజి రచించిన కథ PAGADAMALLELU విన్నారు. ఈ కథ 2013 జూలై 14 ఆదివారం ఆంధ్రజ్యోతిలో ప్రచురితమైంది. Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.